నా పేరు భానుప్రసాద్. మాది ఐడిబిఐ బ్యాంక్ పక్కలో ఉండేది. మామూలుగా అక్కడ ఆ రూట్లో పోవాలంటే కూడా ఒకే దారి, ఎప్పుడు ఆ దారిలోనే పోవాల్సి, చిన్నప్పటి నుంచి ఆ దారిలోనే పోతానేది. ఆ దారిలో పోకూడదు అనేసి ఆల్రెడీ ఒకసారి గొడవ అయింది. ఇప్పటికి
3-4 సార్లు.
మూడు సార్లు జరిగింది. మొన్న రీసెంట్గా మొన్న శుక్రవారం గొడవ జరిగింది. అప్పుడు ఏం మాట్లాడలేదు. ఆదివారం నైట్ వచ్చి పిల్లోడిని ఎత్తుకొని ఇట్లా వస్తా అంటే ఇట్లా గొడవ అయింది. మళ్ళా కొట్టినారు, ఇలా కొట్టినారు, దెబ్బలంతా ఇట్లా తగిలి.
మేముండేది ఐడిడి బ్యాంకు పక్కలో. నేను నా కొడుకు ఆడ ఇంటికాడ ఉంటే మమ్మల్ని చెట్లు వచ్చి చేసినారు. మళ్ళీ నా మనమని ఎత్తుకొని బేకరీకి పోయినాడు. బేకరీకి పోయి వస్తానే రోడ్లో కూర్చొని మాల నా కొడుకులు గిట్లా నన్ను అడిగే కొందరికి పిల్లలు నా దగ్గర పడినిచ్చేసి ఒకే పరుగుతో పోయినాడు. నేను పోయి ఈడ్చుకొని వచ్చే కొందరికి నా వెనుకనే వచ్చి 30 మంది వచ్చి మమ్మల్ని కొట్టినారు. రాడ్లతో కొట్టినారు, కత్తులతో కొట్టినారు, గుండాలతో కొట్టినారు, రాళ్ళతో ఇసిరి ఇసిరి వేసినారు సార్, కొట్టినారు సార్. నా కొడుకుని చంపేదానికి కదా ఎనుకారు, మాకెవరు దిక్కులేదు అనేసి నేను రోడ్డు నుంచి పరిగెత్తి పరిగెత్తి వచ్చినాను. మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో తెస్తే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇక్కడ అడ్మిట్ చేసినారు. ఆ పిల్లలు లేకపోతే మాకు బతికే ఇదే లేదు. చిత్త కల్పించేయండి సార్.
నా పేరు శ్రీనివాసులు. మేము ఉండేది ఇక్కడ పలమనేరులో IDBI old IDBI bank పక్కన మదనపల్లి రోడ్లో. ఇట్లా మా తమ్ముడు ఇట్లా బాత్రూమ్ పోయినప్పుడు ఆ ఏరియా నుంచి వెళ్ళి వస్తూ ఉండగా మా తమ్ముని మీద ఏమంటే అది చెప్పి గొడవ అయింది. శుక్రవారం జరిగింది గొడవ. శుక్రవారం జరిగినాక ఆ రోజు ఒకరికొకరు అరుచుకొని గమ్మున ఉండిపోయినారు. మళ్ళీ 2 డేస్ గ్యాప్ వచ్చి మళ్ళీ సండే ఆ మధ్య ఈవినింగు నా తమ్ముడు అంగడికి నా కొడుకుని ఎత్తుకొని అంగడికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ వేరే వాళ్ళ ఆ మనిషి శంకర్ అనే మనిషి మమ్మల్ని ఏరా మాల నా కొడకా అని దానికి మా తమ్ముడు వచ్చి మా కొడుకుని మా అమ్మ దగ్గర ఇచ్చేసి ఎందుకు మమ్మల్ని అడిగినావు అని క్యాస్ట్ గురించి అడిగినావు అనేసి అడిగితే వాళ్ళు వచ్చి అడిగిన దానికి మళ్ళీ గమ్మున ఉండిపోయి మళ్ళీ ఒక 10 గంటలకి ఆ మధ్య వాళ్ళ ఇంట్లో 30 మంది వచ్చి మా తమ్ముని మీద అటాక్ చేసినారు. నా మీద, నా చిన్న తమ్ముడి మీద, నా నడుపు తమ్ముడి మీద వచ్చి 30 మంది వచ్చి దాడి చేసినారు. రాళ్ళు, కట్లు, ఐరన్ రాడ్డు అన్నీ ఎత్తుకోవచ్చి రక్తాలు వచ్చే మరకు కొట్టినారు. అకస్మాత్తుగా నైటు ఏమన్నా జరగరానిది జరిగింటే మా పరిస్థితి ఏంటి? మాల్ నా కొడుకులు అంటే అంత అంత చీపా, అంత ఇదా, అట్లా అంత ఇదిగా బతుకుతా ఉన్నామా? మాలోడంటే అంత చీపా? దీనికి మాకు న్యాయం చేయాలని ప్రెస్ వాళ్ళని కోరుకుంటా ఉన్నాము.
చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టినాము మేము. మామూలుగా ఆడ ఆ రూట్లో పోవాలంటే, చెరువు పోవాలంటే అదే రూట్లో పోవాలా. ఒకసారి కూడా అట్లే ఒకసారి గొడవ అయింది, స్టేషన్ వరకు వచ్చినాము, ఆడే సెటిల్ అయిపోయింది. మళ్ళా శుక్రవారం రోజు గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు అది 2 రోజులు శుక్రవారం శనివారం వరకు ఏం మాట్లాడలేదు. ఆదివారం నైట్ వచ్చి పిల్లోడిని ఎత్తుకొని ఇట్లా వస్తా అంటే మళ్ళీ నా కొడుకు అన్నాడు. పిల్లోడిని ఇంటికాడ ఇచ్చేసి ఇట్లా వచ్చి అడిగేదాకా వాడు అట్లా తూరుకొని ఇట్లా ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చి కొంచెంసేపు ఉండిన తర్వాత అందరూ ఒడ్డుగా వచ్చి 30 మంది వచ్చి కొట్టినారు. ఇది ఈ రకంలో కొట్టినారు. మళ్ళీ వచ్చి కంప్లీట్ చేస్తే పోలీసు వాళ్ళు తొడుక్కొచ్చి హాస్పిటల్లో ఇచ్చిన వదిలినారు. అంతే. చంపే కూడా వచ్చినా కూడా వేయలేదు. చంపేదాన్ని కూడా వెనక్కి పోలేదు వాళ్ళు. మాకు దాన్ని రక్షణ చూపింది.
హ్మ్.
చాలా తనలోనా కర్రలు కూడా తగిలిందా?
చాలా గాయాలు టవల్ కప్పుకొని దాన్ని చూడద్దు, అట్లా ఇలా చూడు. కొంచెం దూరంగా పోరా నాయన.
దూరం నీకు క్లారిటీ లే. హ్మ్.
నా పేరు భానుప్రసాద్. మాది ఐడిబిఐ బ్యాంక్ పక్కలో ఉండేది. మామూలుగా అక్కడ ఆ రూట్లో పోవాలంటే కూడా ఒకే దారి, ఎప్పుడు ఆ దారిలోనే పోవాల్సి, చిన్నప్పటి నుంచి ఆ దారిలోనే పోతానేది. ఆ దారిలో పోకూడదు అనేసి ఆల్రెడీ ఒకసారి గొడవ అయింది. ఇప్పటికి
3-4 సార్లు.
మూడు సార్లు జరిగింది.
మొన్న రీసెంట్గా మొన్న శుక్రవారం గొడవ జరిగింది. అప్పుడు ఏం మాట్లాడలేదు. ఆదివారం నైట్ వచ్చి పిల్లోడిని ఎత్తుకొని ఇట్లా వస్తా అంటే ఇట్లా గొడవ అయింది. మళ్ళా కొట్టినారు, ఇలా కొట్టినారు, దెబ్బలంతా ఇట్లా తగిలి.
కొనుక్కోరా అట్లే కొనుక్కోరా.
Yeah.